యోపు గ్రంథం పదమూడవ అధ్యాయం ఇదిగో నా కన్ను ఇదంతా చూచను నా చెవి దాన్ని విని గ్రహించి ఉన్నది మీకు తెలిసినది నాకును తెలిసి ఉన్నది నేను మీకంటే తక్కువ జ్ఞానము గలవాడను కాను నేను సర్వశక్తులకు దేవునితో మాట్లాడగోరుచున్నాను దేవునితోనే వాదింపగోరుచున్నాను మీరైతే అబద్ధములు కల్పించేవారు మీరందరూ పనికి మాలిన వైద్యులు మీరు కేవలము మౌనముగా నుండుటమేలు అది మీకు జ్ఞానమని ఎంచబడను నా వాదము వినుడి నేను ఆడు వ్యాధ్యము నాలకించుడి దేవుని పక్షముగా మీరు అన్యాయవాదన చేయుదురా ఆయన పక్షముగా మీరు మోసములు పలుకుతురా ఆయన ఎడల మీరు పక్షపాతము చూపుతురా దేవుని పక్షమున మీరు వాదించుతురా ఆయన మిమ్మును పరిశోధించుట మీకు క్షేమమా లేక ఒకడు నరులను మోసము చేయనట్లు మీరు ఆయనను మోసము చేయుదురా మీరు రహస్యముగా పక్షపాతము చూపిన ఎడల నిత్యముగా ఆయన మిమ్మను గర్దించును ఆయన ప్రభావము మిమ్మును భయపెట్టదా ఆయన భయము మీ మీదికి రాదా మీ హెచ్చరిక మాటలు బూడిద సామెతలు మీ వాదములు మట్టివాదములు నేను మాట్లాడేదను నా జోలికి రాక మౌనుల యుండ్రుడి నా మీదకి వచ్చినది ఏదో అది వచ్చును వచ్చునుగాక నేనెందుకు నా ప్రాణమును ఎరగా చేసుకొనవలను చేసుకొనను గాని ప్రాణమునకు తెగించి మాటలాడదను ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకు కనిపెట్టుచున్నాను ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువుపరుతును ఇది నాకు రక్షణార్థమైన దగ్గును భక్తిహీనుడు ఆయన సన్నిధికి రా తెగింపడు నా వాగ్మూలము శ్రద్ధగా ఆలకించుడి నా వాంగ్మూలమును శ్రద్ధగా ఆలకించుడి నా ప్రమాణ వాక్యములు మీ చెవులలో నీయుడి ఆలోచించుడి నేను నా వ్యాజ్యమును సరిచేసుకుని ఉన్నాను నేను నిర్దోషినిగా కనబడుదునని నాకు తెలియను నా వ్యాజ్యమాడ చూచువాడెవడు నాతో వ్యాజ్యమాడ చూచువాడెవడు ఎవడైనను నుండిన ఎడల నేను నోరు మూసుకొని ప్రాణమును ప్రాణము విడిచెదను ఈ రెండు పనులు మాత్రము నాకు చేయకము అప్పుడు నేను నీకు విముకడనై ఉండను నీ చెయ్యి నా మీద నుండి తొలగింపు నీ భయము నన్ను బెదిరింపనీయకము అప్పుడు నీవు పిలిచిన ఎడల నేను నీకు ఉత్తరమిచ్చదను నేను పలికెదను నీవు నా ఉత్తరమిమ్ము నా దోషములెన్ని నా పాపములెన్ని నా అతిక్రమమును నా పాపమును నాకు తెలియజేయము నీవేళ నీ ముఖమును మరుగు చేసుకుంటేవి నన్నేలా నీకు పగవాణిగా ఎంచుకు ఎంచుచున్నావు ఇటు అటు కొట్టుకొని పోవుచున్న ఆకును నీవు వేధించదవా ఎండిపోయిన చెత్తను తరుముదువా నీవు నాకు కఠినమైన శిక్ష విధించి ఉన్నావు నా బాల్యకాలపు పాపములను నాకు స్వాస్థ్యముగా నీవు విధించి ఉన్నావు బొండలలో నా కాళ్ళు బిగించి ఉన్నావు నా ప్రవర్తన అంతయు నీవు కనిపెట్టుచున్నావు నా అరికాలు చుట్టూ గిరిగీసి ఉన్నావు నా అరికాలు చుట్టూ గిరిగీసి ఉన్నావు మురిగి క్షీణించుచున్న వాని చుట్టూ చిమట కొట్టిన వస్త్రము వంటి వాని చుట్టూ గిరిగీసి వాణిని కనిపెట్టుచున్నావు దేవుడి పరిశుద్ధ ఒక మనకి భద్రప్రచిదించుగా కామెన్